మనము you have to do hard work in your life, simple.
హా!
అంటే మన రొటీన్ మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, ఛాన్స్ వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది దేనికన్నా పర్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి, three months back I was literally almost one ten kgs ఉండే నేను. నేను నవంబర్కి బాడీ బిల్డింగ్ ప్లాన్ చేసుకొని వన్ టెన్ కేజీస్కి బల్కప్ అయ్యాను నేను.
వన్ టెన్ కేజీస్.
అండ్ when అగ్ని పరీక్ష ఇట్లా ఉంది అదని తెలిసినప్పుడు అప్లికేషన్ వేసినాక then my mind was like ఇప్పుడు నేను కట్ డౌన్ చేయాలి ట్వంటీ కేజీస్. అది ఎట్లానే నాకు అర్థం కాలేదు.
మీకు ఎంత టైం ఉండింది మీరు వన్ నాట్ ఎయిట్ కేజీస్ ఉన్నప్పటికీ? అగ్ని పరీక్ష
టూ మంత్స్ ఉండే, one and half two months ఉండే నాకు ఎగ్జాక్ట్గా.
Okay. One and half two months మీరు ట్వంటీ కేజీస్ కట్ డౌన్ చేయాలా?
నేను ఆల్మోస్ట్ అప్పటికి కొంచెం కటింగ్ ఫేజ్లో స్టార్ట్ చేశాను అప్పటికి.
హ్మ్.
కానీ ఏంటంటే ఒకసారి ఇంకా నాకు వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది ఐదు అన్నప్పుడు ఇక అగ్రెసివ్ దాని మీద స్టార్ట్ అయిపోయాను నేను. అంటే డైలీ మార్నింగ్ ఇప్పుడు నేను ఐఐఎంలో వర్క్ చేస్తుండే, బెంగళూరులో ఉంటుండే, ఒక్కడనే ఉంటుండే.
హ్మ్.
సో లిటరలీ మార్నింగ్ నా డైలీ రొటీన్ చెప్తాను. అసలు మార్నింగ్ ఫైవ్కి లేస్తుండే, ఫైవ్ థర్టీకి I used to travel nine kilometers, go to gym, workout there, I come back by eight thirty.
హ్మ్. హ్మ్. హ్మ్.
I used to cook food for myself, literally ఇట్లా బీన్స్, ఎగ్స్, బాయిల్డ్ ఫిష్ ఉంటుండే. సో ఫిష్ ఆల్మోస్ట్ లైక్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తింటుండే నేను.
హ్మ్.
జస్ట్ సాల్ట్ అండ్ పెప్పర్ వేసేసుకొని బాయిల్ చేసుకొని తినేస్తుండే బ్రేక్ఫాస్ట్కి కానీ అట్లా.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి.
So that was my breakfast. మళ్ళీ లంచ్లో I used to have some soup or something. మళ్ళీ డిన్నర్కి వచ్చేసరికి light food.
హ్మ్.
So proper whole protein పైన ఉండి అట్లా టూ మంత్స్ చేస్తే, అండ్ బ్లాక్ కాఫీస్ ఎక్కువ మటుకు.
హ్మ్.
So that is where సో అట్లా చేస్తూ ఆల్మోస్ట్ టూ మంత్స్కి వచ్చేసరికి I have gone now ఇప్పుడు now I'm around eighty eight kgs something now <laughs> within two months.
It is very energetic కదా! అబ్బా! Within two months ఎన్ని కేజీస్ ఓవరాల్‌గా? దగ్గర దగ్గర twenty five above.
Twenty twenty kg twenty one twenty one kgs
Twenty one yeah! One nought eight one nought eight నుంచి ఎయిటీ అంటున్నారు కదా!
twenty one K one nought eight one nought eight నుంచి eighty eighty eight
Eighty eight okay. Okay. Nearly కాదు, బాడీ ఎలా బేర్ చేసింది టూ మంత్స్‌లో ట్వంటీ కేజెస్ అంటే?
చేస్ అంటే it depends on body genes and how much you workout. మనం జిమ్లో ఎంత టైం ఇస్తామనేది ఇంపార్టెంట్. నేను మార్నింగ్ చేస్తుండే, ఈవినింగ్ చేస్తుండే.
ఆ!
సో మరి అన్నీ అంటే స్లీప్ కూడా ఇంపార్టెంటే మనకి.
అదే కదా!
డేని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది, అంటే కొంచెం టైం దొరికినా కూడా ఈ రోజు నాకు వన్ అవర్ టైం దొరికింది, జిమ్కి వెళ్ళే ఆప్షన్ లేకపోయినా కూడా వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
వెళ్ళి చేసుకొని రావడము that is అవుతుంది, అవ్వదని కాదు. But what you eat is more important. చాలా మంది ఏమంటారు, సెవెంటీ పర్సెంట్ మన ఫుడ్ ఇంటేక్ని బడితే thirty percent is your workout.
హ్మ్. హ్మ్.
Food intake proper లేదనుకోండి, మీరు ఎంత వర్కౌట్ చేసినా వేస్ట్.
హ్మ్.
ఏ మనం చేస్తున్నాం క్యాలరీస్ పైన తింటున్నాము కానీ బయట ఏదో తింటున్నాము అంటే అది పాయింట్లకు రాదు.
హ్మ్.
So whatever you're eating, fresh neat food will obviously make your body very neat. అంటే అంటారు కదా మామూలుగా, I used to have that palak juice కూడా అట్లాంటివి తాగుతుండే నేను డైరెక్ట్ మిక్సీలో వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని రా పాలక్.
అమ్మో! రా పాలకా? ఓకే.
ఆ! దానివల్ల బాడీలో రకరకాలుగా ఉంటది కదండీ!
ఏ ఉంటది కానీ తప్పదు. సో it's detox లాగా పనిచేస్తాయి కొన్నిటికి అట్లా.
యాహ్! బట్ జ్యూస్‌లంటే జనరల్‌గా ఏ పోమోగ్రానేటో
సో సో నేను అదే చెప్తున్నా, అంటే దేనికో ప్రిపేర్ అయినాము, బట్ సమ్వాట్ ఇది వచ్చింది.
ఆ!
But it's you don't want lose an opportunity. ఇప్పుడు నేను అట్లే వన్ టెన్ కేజీస్తో పోతే అక్కడ ఎవరు వాల్యూ ఇయ్యరు మనకి.
యాహ్!
సో ఆబ్వియస్లీ
ఈ ప్రాసెస్‌లో మీకు జనరల్‌గా అనుకోకుండా ఈ వర్కౌట్స్ కానివ్వండి, ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ బాడీకి కొత్తగా అలవాటు చేస్తుంటే ఆహ్, ఆటోమేటిక్‌గా మీకేమ అంటే లైక్ బాడీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదా?
లేదు, ఇది కొత్తగా కాదండి. Because నేను ఫిట్నెస్లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉన్నా నేను. I used to workout అన్న, అంటే నా మజిల్ మెమరీ ఉంది నాకు.
Okay. హ్మ్.
ఇప్పుడు అంత కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి అది ప్రాబ్లం, కానీ నేను ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తూ వస్తున్నా కాబట్టి నాకు అది ఈజీ నాకు.
ఓకే.
సో మజిల్ మెమరీ అని మనకు ఒకటి ఉంటుంది.
హ్మ్.
సో వన్స్ మనం ఆల్రెడీ కొద్దిగా బాడీ బిల్డింగ్ చేసి వదిలేసినా కూడా you know what are your positives, what are your negatives in your body అని చెప్పేసి.
హ్మ్.
సో మెయిన్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం మనం.
ఓకే.
సో అట్లా.
So, finally ఆహ్, within two months twenty kgs తగ్గారు.
మ్మ్.
ఆహ్, దానివల్ల నిజంగా అంటే మనలో మనం వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
నాకైతే ఏం సైడ్ ఎఫెక్ట్ అయితే రాలేదు ఇప్పటి వరకు.
<chuckles> ఓకే.
అంటే side effects as in you get anger issues a lot. First thing డైట్లో ఉన్నప్పుడు యాంగర్ అన్కంట్రోలబుల్ ఉంటుంది, ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. బట్ లక్కీలీ మీరు అలోన్‌గా ఉన్నారు కాబట్టి పెద్దగా ఎవరి మీద చూపించలేదేమో.
లేదు, మ్మ్, అంతే.
చూపించినా గాని ఫోన్‌లో చూపించేవాళ్ళేమో. సో
కానీ మనకు ఒక జీల్ అనేది ఉండేది. I mean you're going to Bigg Boss, you enter, you have to be fit and fine అన్నట్టు ఉండే. సో అది triggered me a lot every day. అసలు నాకు ఆ మోటివేషన్ లేకపోయినా కూడా వెళ్ళాలి, చెయ్యాలి అనేది compulsory. There was no Saturday, no Sunday.
జనరల్‌గా మీరంతే ముం స్టబర్న్‌గా ఉంటారా ఏ విషయంలో అయినా?
అది ఒక ఫిక్స్ అయిందంటే మాత్రం స్టబర్నేనండి ఇట్లాంటి వాటిల్లో.
అవునా?
అంటే ఇప్పుడు నేను ఒక టూ మంత్స్ బ్యాక్ ఏమైనా అనుకున్నాను అనుకోండి, have to get నేను స్కై డైవింగ్ చేయాలనుకున్నాను అనుకోండి, మైండ్ ఇంకా అది చేసేదాకా ఊరుకోదు నాకు, ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. ఓకే. That is enjoyment. కాకపోతే ఏంటంటే this is the task కదా!
మ్మ్. మ్మ్. అట్లానేం లేదు. I mean I will be prepared whatever the situation is going to be.
హ్మ్.
కొంచెం ప్రిపేర్డ్గానే ఉంటాను ఎక్కువ మటుకు.
Right.
మైండ్ని I make sure okay fine, ఇన్ని స్ట్రగుల్స్ వచ్చినాయి లైఫ్లో, this is nothing అనే ఫీలింగ్ ఉంటుంది.
Yeah! So, I'll ask you about the struggles. మీరిప్పుడు స్ట్రగుల్స్ గురించి అన్నారు కాబట్టి will talk about that.
<laughs> Yeah.
So, చెప్పండి లైక్ అంటే ఆహ్, చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక హ్యాపీలీ ఒక నార్మల్ లైఫ్ గడుపుతున్న మీరు.
మ్మ్.
So, you are doing something like అంటే మంచిగా చదువుకుంటున్నారు.
అవును.
ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ ఆ టైంలో మీకొక పెద్ద అనుకోని ఒక సంఘటన మీ లైఫ్‌లో జరిగింది. సో, ఎలా దాని నుంచి అసలు ఓవర్‌కమ్ ఎలా అయ్యారు?
మ్మ్. సో అదే నా life very normal, same as అందరు. మా మా పేరెంట్స్ అది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. మా మా కనీసము గే మనము కాలేజ్ టైమింగ్లో కొంచెం లేట్ అయినా కూడా ఎందుకు లేట్ అయింది అనే క్వశ్చన్ మనకు రేజ్ అయ్యేది.
హ్మ్. అబ్బాయిలకు కూడానా?
They use to proper. అసలు నేను ఇంటర్ వరకు షాప్ దాకా కూడా పోనీయకపోతుండే నన్ను.
ఇంత గారాబంగా ఇంత ఆ!
ఆ, గారాబం కాదు, వాళ్ళేంటంటే we get every. మా డాడీ అయితే లిటరలీ స్టాక్ ఆఫ్ books.
అంటే it is like protect ప్రొటెక్షన్‌తో పెంచారనుకోవచ్చా?
చాలా. అంటే లిటరల్లీ ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు పేరెంట్స్ ఉన్నారు అనుకోండి, మనకు స్టేషనరీ కావాలంటే స్టేషనరీకి వెళ్ళి తీసుకొస్తారు. మా ఇంట్లో అట్లా ఉండకపోతుండే.
సిక్స్ మంత్స్కి ఒకసారి ఒక స్టాక్ తెచ్చేస్తుండే. ఇన్ని బుక్స్, ఇన్ని పెన్స్, పెన్సిల్స్ అన్ని ఇట్లా లోడెడ్ ఉంటుండే మా ఇంట్లో.
హ్మ్.
So not to give a rupee to us, you have everything at home.
హ్మ్.
మా డాడీ అలా ఉంటుండే మాతోటి, వెరీ స్ట్రిక్ట్.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి సిచ్యువేషన్ ఎన్వైరన్మెంట్ ఎన్వైరన్మెంట్లో పెరిగి అండ్ ప్రాపర్గా లైఫ్, ఒక స్టడీస్ అబ్రాడ్, ఇది మైండ్ సెట్ ఉండే నాకు.
హ్మ్.
అబ్రాడ్ కూడా చాలా కష్టం మీద మా ఇంట్లో వాళ్ళు ఓకే అని చెప్తే పంపించడానికి రెడీ ఉన్నారు. But everything was done, visa is done, everything is done.
okay.
ఇంక వెళ్దాము అని చెప్పి అనుకునే టైంలో వన్ వీక్లో I met with an accident.
హ్మ్.
ఒక అతను తాగేసి వచ్చి గుద్దడం వల్ల I lost my leg.
Yeah!
So ఆ ఇంపాక్ట్ ఎంత క్రియేట్ అయిందంటే అసలు బ్లాంక్ ఒక సెకండ్కి, ఆ లైఫ్ ఇక్కడికేనా అన్న క్వశ్చన్ మార్క్ వచ్చేసింది నాకు.
హ్మ్. అది అసలు టూ యంగ్ కదా! మీరు ఆల్‌మోస్ట్ అప్పుడు. సో, ట్వెంటీ వన్ ఇయర్స్ అంటే ఆ ఏజ్‌లో మనకేదైనా జరిగింది అంటే లైక్ అంటే ఫీవర్‌లో గూడా కొంచెం ఎక్కువ రోజులొచ్చింది అంటే డిప్రెస్ అయ్యే టైమ్ అది.
మ్మ్. అవును
అమ్మో! ఇదేంటి నాకెందుకొచ్చింది అని. Because ఏంటంటే అంతకన్నా మెచ్యూర్డ్‌గా ఆలోచించలేం మనం.
అవును.
కానీ it is very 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 serious thing in your life. ఈ విషయం గురించి మీరు వేరే ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పారు.
మ్మ్.
కాకపోతే నాకిక్కడ కావాల్సిందేంటంటే ఆ డిప్రెషన్ నుంచి మీరు ఎలా బయటకొచ్చారన్నది చెప్పండి.
Okay, so basically first thing ఏంటంటే నాకు చాలా మంది అంటారు నీకు అంత పెయిన్ ఎట్లా ఓవర్ గో అయినావు అని చాలా మంది అడుగుతారు నన్ను.
యెస్.
సో హాస్పిటల్లో నా లెగ్ ఇంజురీ అయిపోయింది. ఇంజురీ అయ్యాక సర్జరీ తర్వాత ఇన్ఫెక్షన్ అయింది. సో ఇన్ఫెక్షన్ అయ్యాక skin will become dark and all everything. So వాళ్ళు అన్నారు మోకాలు పైకి తీసేయాలి ఇదని చెప్పారు.
హ్మ్.
Then I was not ready for that.
అబ్బా!
So వాళ్ళు ఏం చేస్తున్నారు, అనస్థీషియా ఇవ్వకపోతుండే. So daily they used to clean with surgical blade ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తుండే.
ఆ!
Literal no anaesthesia, nothing.
అబ్బా! వెరీ పెయిన్‌ఫుల్ కదా!
పేరెంట్స్ నుండి ఉండనీయకపోతుండే, ఎవరిని ఉండనీయకపోతుండే. సో లిటరలీ టీ షర్ట్ కూడా ఇట్లా మొత్తం పచ్చి అయిపోతుండే నాకు. డాక్టర్ అక్కడ నుంచి వస్తున్నాడు అంటేనే that voice used to trigger me. నా ఫేస్ చేంజ్ అయిపోతుండే, ఒక టైప్ ఆఫ్ ఫోబియాకి వెళ్ళిపోతుండే నేను. వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. ఇప్పుడు ఇదంతా one month process. Literally utensils ఉంటాయి చూడండి, అలా కడిగేటోళ్ళు.
నరకం చూసినారు.
నేను అంత పెయిన్ చూసినాక ఈరోజు నాకు దెబ్బ తగిలినా కూడా hardly five minutes I just ఆ పెయిన్ ఇట్లా తగిలిందా, దెబ్బ తగిలింది, ఆ ఫైవ్ మినిట్స్ పెయిన్ ఉంటుంది నాకు అంతే.
హ్మ్.
నాకు అసలు పెయిన్ అనేది కూడా మైండ్లో రాదు. Hardly half an hour five minutes is the maximum time which I get in pain.
But అలాంటివి చేసేటప్పుడు it is called dressing అంటున్నారా మీరు?
అది డ్రెస్సింగ్ కాదు, అది బేసికలీ దాన్ని బేసికల్ ఊన్ని అలైవ్ చేయడం అంటారు దాన్ని.
ఓహ్! Okay. okay.
Got it? So ఇప్పుడు ఎగ్జాంపుల్
అలా అలౌ చేయడం ఎందుకు?
అదే ప్రాసెస్ మేము యాక్చువల్లీ వేరే దగ్గర కూడా అనుకున్నాము చాలా, మేబీ హాస్పిటల్ ఏమన్నా తప్పు అవుతుందేమో, మేబీ ఇది ఇంత ఎఫెక్ట్ పేరెంట్స్కి ఉంటుంది కదా భయం అనేది, ఎందుకు ఇంత టార్చర్ పెట్టి చేయడము అని చెప్తారు కదా.
ఆ!
సో బేసికల్లీ వాళ్ళు అన్నారు ఏంటంటే అనస్థీషియా ఇస్తే అది ఆల్రెడీ మళ్ళీ ఏమంటారు దాన్ని నంబైపోతుంది, అలైవ్నెస్ అనేది రాదు దానికి.
ముద్ ఆ! ఆ!
So this is the only process.
Okay.
అసలు మైండ్ అంటే బేసికల్లీ ఇప్పుడు అది వదిలేస్తాం అనుకోండి అట్లనే అది నీ నీ వరకు వెళ్ళిపోద్ది.
హ్మ్.
You have to cut it.
సో ఇప్పుడు అది కావాలి అనుకుంటే you have to face that.
ఒక ఫ్రూట్‌ని గనక మనం ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఆహ్, పాడైపోయినంత వరకు కట్ చేస్తాము.
అది అది
కట్ చేసి తింటాము. లేదంటే ఇంకొంచెం పాడైపోయిందంటే ఇంకొంచెం కట్ చేస్తూ ఉంటాము.
True true
so, ఇది కూడా అదే ప్రాసెస్ అనుకోవచ్చా?
అదే ప్రాసెస్.
అబ్బా! కానీ
సో అసలు పీక్స్ అది. అంటే అంత పెయిన్ భరించినాక నాకు లైఫ్లో ఏది పెయిన్ అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే you have this phantom limb pain in your mind. ఒక్కొక్కసారి బాత్రూమ్కి వెళ్ళి కాలు పెట్టేయడం, కింద పడిపోవడం బాత్రూమ్లలో, మళ్ళీ బెడ్ నుంచి కింద కింద పడిపోవడము, లెగ్ ఉందని సడన్గా పెట్టడము.
ఆ!
సో అట్లాంటివి చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకసారి నేను ఇంట్లోనే ప- చాలా డిప్రెస్డ్ ఉండే నేను. ఇక మమ్మీ సరే బయటికి తీసుకెళ్తాను చెప్పి కార్ డ్రైవ్ వచ్చా ఆమెకి.
హ్మ్.
సో బయటికి తీసుకెళ్ళింది, ఓ షాప్కి వెళ్ళాము, ఏదో చేద్దామని చెప్పి వాకర్ పట్టుకొని మెట్లెక్కాను నేను.
హ్మ్. హ్మ్.
దిగుతప్పుడు I forgot that I don't have a leg. Leg పెడితే కింద మొత్తం దొర్లు కూడా కింద పడ్డా లిటరలీ.
అర్రే!
మళ్ళీ ఆ వూండ్ ఓపెన్ అయింది, బ్లీడింగ్ స్టార్టెడ్. ఇక చూడాల టార్చర్ అంటే లిటరలీ మళ్ళీ దెబ్బ మీద దెబ్బ.
బా! ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి రెండు కాళ్ళతో నడిచి సడెన్‌గా మనకు లెగ్ లేదని అనుకోలేం కదా!
మ్మ్. అవును.
ఓకే.
సో అట్లాంటి ఫ్యాంటమ్ లింబ్ పెయిన్స్ చాలా ఉంటాయి ఒక్కొక్కసారి. ఇక కొన్ని కొన్నిసార్లు ఒక టాపిక్ మాట్లాడినా కూడా మనకు లోపల ఫింగర్స్ అనేవి ఇట్లా కదులుతుంటాయి లోపల.
హ్మ్.
Nerves are alive but you don't have the fingers.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది, ఇట్లా లేపాలి లేపాలి ఫీలింగ్ ఉంటుంది, కానీ అది చేయలేము. సో అట్లా చాలా టైప్స్ ఆఫ్ ఫోబియాస్ ఉంటాయి మనకు లోపల.
కాదు. ఫింగర్స్ ఎలా కదులుతాయి? ఫింగర్స్ లేవు కదా!
నర్వ్స్ అలైవ్ ఉన్నాయి కదా, నర్వ్స్ ఉన్నాయి but fingers are not there.
ఆ! ఆ! ఆ!
So ఇవి మనకు లేపాలని ట్రై చేసినా కూడా నీకు ఆ ఫీలింగ్ ఉంటుంది కానీ నువ్వు ఏం చేయలేవు.
ఓకే. మనకొక కాలుంది అని మన నర్వ్స్ చెప్తూ ఉంటాయి.
ఎస్, ఇప్పుడు నా లెగ్ ఉన్నా కూడా There is an attachment నాకు ఉన్నా కూడా, but I have the feeling that I have a leg.
ఆ! Okay. Okay.
నీకు ఆ నర్వ్ కనెక్షన్ అనేటివి నీ మైండ్లో ఉంటాయి, నీకు అది రిసెప్టర్స్, అది దాని ఫంక్షనే అది.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా సో దా అట్లా చాలా పెయిన్ గో త్రూ ఉండే నేను. మళ్ళీ దాని తర్వాత ఇంటికి వచ్చాక కూడా నాకంటే ముందున్న వాళ్ళు కూడా, అంటే నా తర్వాత ఉన్న వాళ్ళు కూడా ముందుకు వెళ్ళిపోవడం లైఫ్లో, and they are getting settled in the life. మా డాడ్ అంటుండే వాళ్ళందరూ సెటిల్ అయిపోతున్నారు, నువ్వేమో ఇట్లా కూర్చొని ఉన్నావు నువ్వు అనిపిస్తుండే. Maybe that was a day నేను బయటికి వెళ్ళడం చేసిన మిస్టేక్ అనిపిస్తుంది. నేను I was thinking నేను బయటికి వెళ్ళినా అవ్వకపోతుండేనేమో, ఇంట్లో ఉన్నా అవుతుండేనేమో, అది ఎవరు తెలియదు. That's a karma.
ఆ!
Okay. So దాని తర్వాత మళ్ళీ ఇంట్లో పెయిన్ కిల్లర్స్ తీసుకొని అండ్ నాకు సొంతంగా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడము, లిటరలీ ఇక తీసుకుంటే సిక్స్ అవర్స్ స్లీప్. అసలు మనకి ఏమైందో కూడా తెలియదు. తినడము, ఇంజెక్షన్ తీసుకోవడం, పడుకోవడం, ఇది పేరెంట్స్కి తెలియదు.
హ్మ్.
సో ఈ టైం
పేరెంట్స్‌కి తెలియకుండా ఎలాగా?
సో బేసికలీ మెడికల్ షాప్లో నా ఫ్రెండ్ పని చేస్తుండే.
ఇదంతా డిప్రెషన్ తాలూకు ఇంపాక్ట్సా?
సో డిప్రెషన్కే.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఇప్పుడు నాకు అంత పెయిన్ భరించాలంటే నాతో కాదు.
హ్మ్.
So I was very sensitive. So అదే చెప్పాను కదా, ఇంజెక్షన్ తీసుకుంటే ఒక six hours you sleep, you nothing will be here. So అట్లా నేను తింటుండే పడుకుంటుండే ఇదే. సో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ సిక్స్టీ కేజీస్ నేను ఫార్టీ కేజీస్కి వచ్చేసాను నేను. ఇంకా ఇక నేను సన్నగా అయిపోవడం చూసి మా ఇంట్లో షాక్, మరి ఇట్లా అయిపోతున్నాడు వీడు ఇదని చెప్పేసి.
అప్పటికి ఈ లెగ్ లేదా?
లేదు లేదు, this is all on the after coming out of the hospital.
okay. హ్మ్.
So ఇదంతా అయిపోయాక then I had to మళ్ళీ ఇదంతా ప్రాస్థెటిక్ ఇవన్నీ కూడా స్లో స్లోగా స్టార్ట్ అయ్యాయి మాకు.
బట్ మీ పనులు మీరు చేసుకోగలిగే వాళ్ళ? అంటే వాష్రూమ్కి వెళ్ళడం, లేకపోతే ఎక్కడికైనా బయటకు వెళ్ళడం?
ట్రై చేస్తుండే, వాకర్ పట్టుకొని use to try.
Okay, but help చేసేవాళ్ళ ఇంట్లో?
ఇంట్లో హెల్ప్ చేసేవాళ్ళం. మా తాతగారు బాగా కేర్ తీసుకునేటోళ్ళు నాకు, మా నాన్న, మా తాతయ్య.
అవునా?
They used to take a lot of care.
ఒక మూవీ ఉంటుంది సుహాస్ కలర్ ఫోటో అని చెప్పేసి. సో ఆ మూవీ చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా మనం అందరం ఎంత అదృష్టవంతులం కదా. అంటే అక్కడ ఏదో సీన్ అలా జరిగింది, కాకపోతే అలాంటి వాళ్ళని చూసినప్పుడు అబ్బా, నిజంగా మనం ఎంత లక్కీ ఉన్నాము, అయినా కానీ ఇంకా ఏదో కావాలని చెప్పేసి వెతుకుతూ ఉంటాము, డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. బట్ ఫిజికల్లీ ఛాలెంజ్ ఆ the face ఏదైతే ఆ ఫేజ్లో ఎవరైతే ఉండి అది ఫేస్ చేస్తున్నారో అసలు వాళ్ళు నిజంగా ఎంత ఆత్మస్థైర్యం కావాలి వాళ్ళకి. I mean వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ ఉండాలి కదా అని చెప్పేసి.
చాలా.
So what about your confidence అండి? లైక్ అంటే దాని నుంచి మీరు బయటికి ఎప్పుడు మళ్ళీ కంప్లీట్గా నార్మల్ అయిపోయారు? ఇంతకు ముందు ప్రసన్న ఎప్పుడు అయిపోయారు మీరు?
సో బేసికల్లీ నేను వర్కౌట్కి వెళ్తుండే, వాకర్ పైనే. మా బాబాయ్ చెప్పారు, why not వర్కౌట్కి వెళ్ళు, కొంచెం డైవర్ట్ చేసుకో మైండ్ అని చెప్పినప్పుడు.
ఎన్ని మంత్స్ ఉన్నారు అప్రాక్సిమేట్గా అలా బెడ్ పైన?
త్రీ ఫోర్ మంత్స్ ఉన్నాను నేను.
Four months.
Four months bed పైన. ఎందుకంటే అదే బ్యాక్ ఇంజురీస్ ఉండే, హ్యాండ్ ఇంజురీస్ ఉండే మొత్తము. సో ఒక్క పొజిషన్, సైడ్కి తిరగలేను, ఇటు తిరగలేను. సో అట్లాంటి సిచ్యువేషన్లో ఫోర్ మంత్స్ ఉన్నాను నేను.
మిమ్మల్ని ఎవరైతే యాక్సిడెంట్ చేశారో ఆ పర్సన్ ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి సారీ చెప్పడం కానీ, తను ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవ్వడం కానీ?
అంత ఎంటర్టైన్ చేయలేదు మా ఇంట్లో.
అవునా?
ఆ, అసలు లేదు, టచ్లో లేడు. ఆ- తన అబ్బాయి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత దొరికాడు మాకు.
ఓకే.
సో అట్లాంటి సిచ్యువేషన్స్ అయ్యాయి. అండ్ టాప్ ఆఫ్ that ఏంటంటే, ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటికి రావడం was the biggest thing. Workout, gym was the main thing.
Hmm.
నేను రోజు వాకర్ పట్టుకొని జిమ్కి వెళ్తుండే, చేస్తుండే, వస్తుండే. So everything was very normal. కానీ ఏ రోజైతే నేను ప్రాస్థెటిక్ వేసుకున్నా కదా, then I realise, నన్ను నేను చూసుకున్నప్పుడు ఏం చేంజ్ లేదు. I was perfectly fine. అంటే ఆ బాడీకి అందం అప్పుడు వచ్చింది నాకు. So workout is a very important thing in my life అని అందుకే అంటే నేను. అంటే మనం ఫిజికల్ ఫిట్ ఉన్నప్పుడు మనం మనము you feel happy.
Hmm.
అంటే you admire a lot. That is where your positivity comes first. అది ఉండాలి మెయిన్. మనం ఎంత పర్ఫెక్ట్ ఉన్నామో ఉంటేనే దాని తర్వాత లైఫ్లో నెక్స్ట్ అని చేయొచ్చు. మనకు మన కాన్ఫిడెన్స్ లేదనుకోండి, ఏం చేయలేము. ఇప్పుడు చాలామంది ఉంటారు, నేను లావు, నువ్వు ఇట్లు అట్లా అంటే, try attempting it. If you don't attempt it, not possible. ఇప్పుడు నేను ఇప్పుడు నేను అన్నట్టు టూ మంత్స్, కొంతమంది టూ మంత్స్ పట్టొచ్చు, కొంతమంది త్రీ మంత్స్ పట్టొచ్చు, కొంతమంది వన్ ఇయర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా పట్టొచ్చు. కానీ change will be there for sure. Consistency is important.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.